ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనం. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేకలు వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ఆయన పలికిన 7 మాటల్లో ఇది ఒక మాట, 4వ మాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు సిలువలో కనపడుతూ ఉంటే అక్కడ ఆయన తండ్రితో మాట్లాడుతున్న సందర్భం అయితే, ఈరోజు మనకిచ్చే దేవుడు వాగ్దానము మనలను కాపాడే దేవుడు. ఈ జీవితంలో ఎన్నో శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు, వేదనలు, మానసికమైన ఒత్తిళ్ళు ఎన్నో ఎన్నో నువ్వు కలిగి ఉన్నావు. దేవుడు తన సొంత కుమారుడైన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. ఆయన 30 సంవత్సరాల తర్వాత 3.5 సంవత్సరాలు ఎంతో గొప్ప ఉన్నతమైనటువంటి దైవ ప్రణాళిక నెరవేర్చాడు. 3.5 సంవత్సరాల్లో ఎన్నో ప్రాంతాలకు సువార్త ప్రకటించడమే, చివరికి ఆయన సిలువలో ఘోరమైన అవమానాలు, హేళనలు, నిందలు యేసు ప్రభువారు అనుభవించారు. అలా అనుభవిస్తూ అనుభవిస్తూ యేసయ్య ఇక ఆ తట్టుకోలేని పరిస్థితుల్లో, ఆ తట్టుకోలేని విధానంలో ఆయన విడవబడిన స్థితి గ్రహించాక అప్పుడు అంటున్నాడు, ఏలీ ఏలీ లబా సబక్తాని, నా దేవా నా దేవా నన్నెందుకు చేవిడిచితివి. ఈరోజు చాలామంది మీరు అనుకుంటున్నారు, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, దేవుడు నన్ను మర్చిపోయాడు, నాకు ఇన్ని శ్రమలు, ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, ఇన్ని ఇబ్బందులు, భయంకరమైన పరిస్థితుల్లో నేనున్నాను, అసలు ఈ సమయంలో నన్ను ఎవరు చూస్తారు? ఒకవేళ యేసయ్య సిలువలో ఆ పలికిన మాట వలె నువ్వు కూడా ఉన్నావేమో. అయితే బైబిల్ చెప్తుంది, నిజంగా దేవుడు విడిచిపెట్టలేదండి. ఓ మాట చెప్పనివ్వండి. ఒక దేశం ఉంది, ఇంకో దేశము ఆ దేశం మీద దండెత్తి వీళ్ళకంటే వాళ్ళు బలవంతులైనప్పుడు వాళ్ళందరినీ, సైన్యాన్ని, ఆ జనాలందరినీ కూడా లోబరుచుకున్నారు. లోబరుచుకొని వాళ్ళని పెట్టిన హింసలు ఇంత అంత కాదండి.
ఒంటి మీద ఆ యొక్క బ్రతికి ఉండగానే ఆ కత్తులతో కోస్తూ ఉంటే, ఒక్కొక్క ముళ్ళులతో గుచ్చుతూ ఉంటే చాలా వేదన అనుభవించారండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య సిలువలో కూడా ఇలాగే విడవబడిన స్థితిలో కనపడ్డాడు. ఎందుకు యేసయ్య ఆ స్థితిలో ఉన్నాడంటే దేవుడు విడిచిపెట్టాడని కాదు. బైబిల్ ఈ విధంగా చెప్తుంది, యేసు ప్రభువులు వారంట ఆయన స్వయంగా సిలువలో ఆయన శ్రమే కాదు కానీ మరణించి చనిపోయి సమాధి చేయబడి మూడో దినం తిరిగి లేచాడండి. తండ్రి కుడిపార్శ్వమున సంతోషముతో ఆనందంతో కూర్చున్నారు ప్రభువారు. అవును, ఈరోజు విడవబడిన స్థితిలో అనుకుంటున్నావు కానీ విడిచిపెట్టలే దేవుడు. ఈరోజు నిన్ను కాపాడుతున్నాడు. అందుకే నిన్ను కాపాడటం కొరకు సిలువలో అంత బలియాగం జరిగిందండి. ఈరోజు ప్రభు అంటున్నాడు, నిన్ను కాపాడుతున్నాడు. రోగములో నుంచి, వ్యాధులో నుంచి, సమస్యల్లో నుంచి, కష్టాల్లో నుంచి, ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నావో నా దేవుడు నిన్ను కాపాడుతున్నాడని. కాపాడే దేవుడండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈ వాగ్దానాన్ని ఎంతమంది రిసీవ్ చేసుకున్నారు, క్లెయిమ్ చేసుకున్నారు. యేసు నామములో ఒక్కొక్కరు దీవించబడునుగాక. వారి జీవితంలో ఆ శిలువ మరణం ద్వారా ఒక అద్భుతమైన విజయాలు పొందుకొందురుగాక. కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు, స్టడీస్ కొరకు, నాయన వారి భవిష్యత్తు కొరకు, వివాహాల కొరకు, గర్భఫలాల కొరకు, నాయన మరి ప్రతి చేసే పనుల కొరకు ప్రార్థిస్తున్నాను. శిలువ కార్యము నుంచి ఒక్కొక్క విజయం వారికి పొందుకొందురుగాక. ఈరోజు బర్త్డే జరుపుకున్న వారికి దయనే కిరీటాన్ని ఇవ్వండి. వివాహ దినాన్ని జరుపుకున్న వారిని మీరు ఆశీర్వదించండి. ఈ ప్రార్థనలు పరలోకంలో చేర్చుకుని ప్రతిఫలం ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.